Welcome to RRR news.
నిత్యం భక్తులతో పూజలు అందుకుంటున్న కోటిలింగేశ్వర స్వామి వారిని శాసనసభ్యులు మేఘారెడ్డి దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆయనకు స్వాగతం పలకగా ఆలయ కమిటీ సభ్యులు శాల్వా కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయనపల్లి స్టేజ్ సమీపంలో గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో గల శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారిని వనపర్తి శాసనసభ్యులు శ్రీతుడి మేఘారెడ్డి దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో స్వాగతం పలకగా ఆలయ కమిటీ శాలువాలతో సన్మానం చేశారు. మేఘారెడ్డి నూతనంగా నిర్మించిన ధ్యాన మందిరంలో మేఘారెడ్డి సాకారంతో ప్రతిష్ఠించిన పంచలోహ శివలింగాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కోటి లింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త రూమల్ల మహేశ్వర్, ఆలయ ప్రధాన కార్యదర్శి రూమల్ల శేఖర్, ఆలయ అర్చకులు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు Satish, BC political JAC chairman Rachala Yugandhar Goud, మాజీ ఎంపీపీ కిచ్చారెడ్డి రమేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఓం నమస్తే అస్తు
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిగుణాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
శివాయ హర
హర హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమః అగ్నివరాయ చ నమః అస్త్రే దరీయతే చ నమః వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయోభవే చ
భూరే వధాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివధరాయ చ నమస్తే
త్యాయ చ గౌర్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ మాసార్యాయ చ లాభ్యాయ చ నమః
షష్టాయ చ వేద్యాయ చ
నమః సత్యాయ చ నమః హత్యాయ చ నమః హిరణ్యాయ ప్రపత్యాయ చ నమః కిగుంశిలాయ చ
కేరాయ చ నమః కపర్దినే చ మనస్తే చ నమః గోష్ఠ్యాయ
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సాదా వసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్తేషురంగం మదనానుభంగం శ్రీకోటిలింగం శిరసా నమామి. శ్రీకోటిలింగం శిరసా నమామి.
శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
జ్ఞానాంబికా సమేత కోటిలింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. ధనకనక వస్తు సమృద్ధిరస్తు. శీఘ్రమేవ రాజకీయ ఉన్నత పద ప్రాప్తిరస్తు. దీర్ఘమాయురస్తు.